హలో ఎవరివన్, ఎలా ఉన్నారండి? ఈ రోజు వచ్చేసి థర్స్డే, సో అందుకని బాబా టెంపుల్కి వెళ్తున్నాము. అండ్ ప్రసాదం కూడా తీసుకెళ్దాం అనేసి చిత్రాన్నం అండ్ కేసరి బాత్ చేసామన్నమాట. అండ్ మీరు కూడా మాతో పాటు వచ్చేయండి. ఇంటి బ్యాక్ సైడే టెంపుల్ ఉందన్నమాట. అండ్ వెళ్ళే దారిలో ఇక్కడ ఈ టెంపుల్ కనిపిస్తే ఇలా తీశాను. ఇది ఏం టెంపులో నాకు తెలియదు, ఇంకా కన్స్ట్రక్షన్లో ఇలాగుందండి. ఒకవేళ మీరు ఎవరైనా కుప్పంలో ఉండే వాళ్ళు చూస్తుంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి ఏంటి ఇది అనేసి. అండ్ యాక్చువల్గా అంటే షార్ట్ కట్ ఉంది, అక్కడంతా చాలా ఇబ్బంది అనమాట రావడానికి, ఎందుకులే అనేసి నేను రోడ్ నుంచినే వెళ్తున్నాను. అండ్ చూస్తున్నారు కదా, ఇల్లు ఇలా దూరం దూరంగా ఉంటాయి అండ్ తోటలు కూడా ఉంటాయండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది కుప్పం, నాకు బాగా నచ్చింది అనమాట. ఎంత మీరు పల్లెటూరుకి ఎక్కడికి వెళ్ళినా కూడా రోడ్లు మాత్రం అంత బాగున్నాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గం అనో ఏమో మరి నాకు తెలియదు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఫస్ట్ వాష్ చేసేసుకొని అలాగ టెంపుల్లోకి అయితే ఎంటర్ అయిపోయాను. పొద్దున్నే అంత జనాలు ఏం లేదు, ఈవినింగ్ అయితే చాలా బాగుంటుందన్నమాట. అండ్ ఆఫ్టర్నూన్ కూడా ఇక్కడ ప్రతి గురువారం భోజనాలు పెడతారు, చాలా బాగా మెయింటైన్ చేస్తారండి. ఇక్కడ వచ్చేసి భోజనాలు పెడతారనమాట. అండ్ ఆల్రెడీ అన్ని ప్లేట్స్ క్లీన్ చేసి పెడుతున్నారు. అండ్ ఇది వచ్చేసి టెంపుల్ ఎంట్రన్స్. అండ్ ఇక్కడ కూడా వచ్చేసి టెంపుల్ బ్యాక్ సైడ్ అంతా చూసారంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో, అన్ని తోటలు ఉన్నాయి అండ్ ప్లస్ ఇల్లు కూడా ఉన్నాయన్నమాట. అలాగా కాసేపు కూర్చొని రావచ్చండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ చూసారా, ఎక్కడ చూసినా ఎంత గ్రీనరీగా ఉందో. అలా కాసేపు కూర్చొని మరి లోపల స్వామి దగ్గర కూడా తీసుకొని హారతి తీసుకొని ఇలాగైతే మేము వచ్చేసాము. అండ్ వచ్చేటప్పుడు ప్రసాదం తీసుకొని వచ్చాము కదండి, అమ్మ అయితే ఆల్రెడీ అక్కడ పంచుతున్నారు, నేను ఆల్రెడీ పంచేసి కూర్చున్నాను అనమాట. నేను ప్రసాదం తినేసి ఇంకా కొన్ని ఉంటే మిగతా నేను కూడా కాసేపు అలాగా పనిచేసి ఇలాగైతే మేము వచ్చేసాం. అలాగైతే బాబాను మొక్కునేసి ఇంటికైతే వచ్చేసాను. And please do like, share and subscribe to my channel JC Roopa vlog.